వెహికల్ అయితే తీసుకున్నాము. లొకేషన్ పెడతా, లొకేషన్ దగ్గర రా, వెయిట్ చేస్తున్నా. రౌడీ ఎట్లా వస్తుంది చూడు.
నాకు నీకు తెలుసు కదా, నాకు చాలా ఎగ్జైటింగ్ అని.
ఉంటుంది, టైం పడుతుంది. అన్నదా నడు పోయి అట్లా నన్ను పోయి కాఫీ తాగుద్దాం.
నేను రానురా, ఇంత సర్ప్రైజ్ అని చెప్పి ఇంతవరకు తప్పించి ఇప్పుడు
అలిగావా చిట్టి చిలక, దిగవా నేల వంక.
కవర్ తీసుకొచ్చిన, అంత దూరం కష్టపడి తీసుకొచ్చిన నీకోసం.
ఈడనే చెట్లు ఉన్నాయి,
చూసా మ్యాచింగ్ మ్యాచింగ్ మొత్తం.
మడిచి పెట్టుకో.
చలో 3 2 1. ఏది?
బండికైతే స్టార్ట్ చేసి మంచిగా దేవుణ్ణి మొక్కుకొని అప్పుడైతే మేము షికారు స్టార్ట్ చేస్తాం.
ఏమన్నా?
రాహుల్ అగరబత్తులేవి.
రెండు దండలు వేయమంటున్నా ఇద్దరికి. బండికి వేసి ఇద్దరు వేసుకోరా.
వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన శ్రీ సమర్పయామి. ఆవాహయామి. ఆవాహనం సమర్పయామి.
So hello guys, welcome back to our channel Indhu official. Indhu ఛానల్లో మనం ఇంట్రో కొడుతున్నాం ఏంది అనుకుంటున్నారా? ఏం లేదు, ఇందుకైతే చిన్న సర్ప్రైజ్ ఉంది. ఇందుకి ఒకటి ఇష్టము, మనం తీసుకున్నాం అనమాట. వెహికల్ అయితే తీసుకున్నాం ఇందుకోసం. ఇందుకి డ్యూక్ అంటే చాలా ఇష్టం, నాకు డ్యూక్ బైక్ అయితే ఇష్టం రా అది అని చెప్పింది. సో మనం వెహికల్ అయితే తీసుకున్నాము. సో గాయస్, మనమైతే ఇప్పుడు ఇందుకు కాల్ చేసి పిలుద్దాం. ఇక్కడ లొకేషన్ దగ్గరికి అయితే లొకేషన్ పంపించి ఇది పిలుద్దాం. పాట మస్తు పెట్టింది
హలో చెప్పు Nana.
బేబీ. ఏడనే
ఇగో ఈడనే ఉన్నా బయట. చెప్పు.
బయటికి ఎందుకు పోయినావు, ఏడిపోయాను?
షాప్కి పోయినా.
అయితే నీకు ఒక చిన్న సర్ప్రైజ్ ఉంది.
చెప్పు చెప్పు ఏంటి?
లొకేషన్ పెడతా, లొకేషన్ దగ్గర రా, వెయిట్ చేస్తున్నా.
ఏడా?
లొకేషన్ పెడుతున్నా చూడు, లొకేషన్ జల్దీ రాసన్నా.
సో ఇందు అయితే వస్తుందంట 5 minutesలో. వచ్చినాక చూద్దాం తన హ్యాపీనెస్ ఎట్లుంటుందో. దాని ఫేవరెట్ బైక్ కదా, చూద్దాం ఎట్లా రియాక్షన్ ఇస్తుందో. మీరు కూడా చూడండి ఆ వీడియోలో. బాయ్. ఇప్పుడు ఏం చేద్దాం, మనం వెహికల్ దావెడదాము. దావెట్టిన తర్వాత వచ్చిన తర్వాత చూపిద్దాం. చూద్దాం, అది రాగానే చూపిద్దాం దాన్ని, అది ఎట్లా హ్యాపీగా ఫీల్ అవుతుందా లేకపోతే సాడ్గా ఫీల్ అవుతుందా. వచ్చినాక చూద్దాం, దాని రియాక్షన్ చూద్దాం మనం. రౌడీ ఎట్లా వస్తుంది చూడు. హాయ్, నవ్వుతావేంది? కరా కరే కరా.
ఏంది సర్ప్రైజ్ అన్నో, ఈ కెమెరా ఏంటి, నువ్వేంటి, ఏం చెప్పినా?
అయితే నీకు ఒకటి ఇష్టం అని చెప్పినావు కదా నేను ఆ రోజు, ఏదో ఇష్టం అని చెప్పినావు కదా, అయితే చిన్న సర్ప్రైజ్ ఇద్దామని చెప్పి నేను పిలిచిన అనమాట. ఇప్పుడు
ఏం సర్ప్రైజ్ అంటున్నావు? ఏం సర్ప్రైజ్ కనిపించట్లే.
ఆగు, అనిపిస్తుంది అన్ని సర్ప్రైజ్ అనగానే నువ్వు రాగానే ఇచ్చేసేయాలా?
అరే నాకు నీకు తెలుసు కదా నాకు చాలా ఎగ్జైటింగ్ అని.
ఉంటుంది, టైం పడుతుంది. ఎంత ఎగ్జైటింగ్ అయినా ఆగాలి, సర్ప్రైజ్ అంటే ఆగాలి.
నేను ఆగలేంట్రా, చెప్పరా ఫస్ట్ చెప్పు.
సో మనం ఎందుకైతే
అరే ఇంత లాగ్ చేయగలిస్తే నేను ఉండాలి. నేను సర్ప్రైజ్ అన్న తర్వాత చెప్తున్నా.
ఏం లేదే, సర్ప్రైజ్ లేదు, ఏం లేదు. ఉత్తిగా నువ్వు అసలు నాతో మాట్లాడతలేవు అని చెప్పి పిలిచిన ఉత్తిగా. అసలు చక్కగా ఉంటున్నావా?
నేనైతే నమ్మను రా, నువ్వు సర్ప్రైజ్ ఉంటేనే పిలుస్తావు. అంత దూరం నుంచి ఇంత దూరం పిలిచావంటే సర్ప్రైజ్ ఉండేవాడు పిలుస్తావు.
అయ్యా సర్ప్రైజ్ లేదు ఏం లేదు, ఉత్తిగానే నాకు నేను చూడబోతే అవుతుందనే పిలిచిన.
నేను ఇంకేమనుకున్నా, ఏదో కథలు పడ్డావేమో, ఎవరో తీసుకొచ్చినావు అనుకున్నా.
ఎప్పుడు అదేనా చెప్పిందో, ఎవరు ఎందుకు తెచ్చుకుంటా చెప్పు.
సరే నేనైతే నమ్మా, ఏదో సర్ప్రైజ్ ఉంటేనే నన్ను ఎంత ఎక్సైటింగ్గా కాల్ చేసి లొకేషన్ పెట్టి అంత దూరం నుంచి ఇక్కడికి రప్పిస్తావు.
ఉంది ఉంది చూపిస్తా, కొంచెం సేపు, కొంచెం సేపు ఆగు, కొంచెం సేపు ఆగాలి.
చెప్పు, ఇది ఎంతసేపు ఇంకా
సర్ప్రైజ్ కావాలంటే ఆగాలి.
అస్సలు ఆగట్లే నాకు.
ఏం లే, కాఫీకి పోదాం.
చెప్పురా.
ఇవాళ ఒక్కనే ఉన్నా ఇంటికాడ, బోర్ కొడుతుంది. కాఫీకి ఎక్కడికైనా తీసుకోతాయేమో, బండి లేదు ఏం లేదు. ఎవరు బండి అడుకొచ్చినావే?
మా అన్నగాడు బండి.
అన్నదా నడు బయట అట్లా నన్ను పోయి కాఫీ తాగుతుందాం.
నేను రాను రా, ఇంత సర్ప్రైజ్ అని చెప్పి ఇంతవరకు రప్పించి ఇప్పుడు
అలిగావా చిట్టి చిలక, దిగవా నేల వంక.
ఏం లేదంటావు.
అరే అరే ఆగే, కాఫీ కన్నా పోదాం ఆగు, బయటికన్నా బయటికి తీసుకో.
నేను రాను రా.
నువ్వు బండి ఆగు కదా, ఊకే నువ్వు నీ బండి బండి కదా, ఊకే బండి ఎక్కుతావు పోతా పోతా అంటావు.
నేను
జర్రసేపు కూడా ఉండవా చెప్పు.
అబ్బా నువ్వు సర్ప్రైజ్ అన్నావు, నేను అంత దూరం నుంచి ఇంత దూరం వచ్చినా రితిక్.
ఆగే, కాఫీకి పోదాం, ఆడ కూర్చొని మాట్లాడదాం జరసేపు ఆడ పోయి.
నేను రాను,
రానంటే మరి బండి ఎక్కుతున్నావు, అంతగానం ఏముంది, పోతున్నా పోతున్నా అంట, అంత పని ఏముంది ఇప్పుడు నీకు? ఆగు కొంచెం సేపు ఆగు. అరే ఊకే పోతావు, ఊకే బండి మీద కూర్చుంటావేందే నువ్వు ఇక్కడ?
వద్దు, నేను వెళ్ళిపోతాను,
ఆగా, అరే ఆగు ఆగు ఆగు. అరే ఏడిపోతావు బండి తీసి?
ఇంటికి వెళ్ళిపోతాను.
ఏ పొయ్యి ఏం చేస్తావు?
మంచి వర్క్లో ఉన్నా నేను.
ఏం వరకు అంత అంత మంచి వరకు
వీడియోస్ ఏం చేయాలి ఏం నేను ఆలోచిస్తున్నా, ఫోన్ చేసినావు సర్ప్రైజ్ అని. ఏం సర్ప్రైజ్ ఉంది రేపు తీసుకొచ్చి?
బోర్ కొడుతుందా ఇంటికాడ?
అదే ఆ ముక్క చెప్తా, అప్పుడే చెప్తా ఏడకి రావాలో. నీకోసం అన్ని కిలోమీటర్స్ నుంచి వచ్చినా.
కవర్ తీసుకొచ్చిన, అంత దూరం కష్టపడి తీసుకొచ్చిన నీకోసం.
ఈడనే చెట్లు ఉన్నాయి,
చూసా మ్యాచింగ్ మ్యాచింగ్ మొత్తం.
మడిచి పెట్టుకో.
సరే సార్.
బాయ్.
పోతున్నావు కదా?
పోతున్నా పోతున్నా పోతున్నారా?
పోతున్నావు కదా? పోతావు కదా లాస్ట్ ఇక్కడ చూడు, పోతున్నావు కదా? ఆగి ఆగు, తాళం వచ్చేసింది, బండి ఆన్లైన్ ఉంది.
వెళ్ళిపోతా సరే చెప్పు.
వద్దు నాన్న, నిజంగా ఉంది. ఇదిగో ఇప్పుడు ఏం సౌండ్ వచ్చినా ఏం కన్ను మాత్రం తెరవదు సరేనా? కళ్ళు తెరిచినామనుకో తెలుసు కదా మళ్ళా సీదా
ప్రతిసారి ఇదేనా?
అంతే మళ్ళా తెరవకు సరేనా? ఇక్కడ కళ్ళు మూసుకోవా సరేనా? ఇట్లానే ఉండు, ఇట్లానే ఉండు, కదలకు.
సరే. ఎంతసేపు రా?
ఆగురా, అదే కొంచెం సేపు ఆగు.
ఇంకెంతసేపు రితిక్?
ఏ రా.
అరే నా కాళ్ళు
నువ్వు సర్ప్రైజ్ ఏమనుకుంటున్నావు చెప్పు, నార్మల్గా నువ్వు ఏమనుకుంటున్నావు చెప్పు.
డాగ్
డాగ్ కాదు నానా, అవి కాదే.
లేదా ఫిషెస్ మరి
చలో 3 2 1. తీసుకో.
నీదేనా?
ఇదేనా నువ్వు అన్నావు కదా నాకు ఇష్టం రా అది ఇది అన్నావు కదా, తీసుకో నడుపు బండిది.
నేనా?
నిజంగానే బాగుందా?
నిజంగా నీదేనా? ఓ రితిక్ అఫీషియల్ అంట.
మళ్ళా ఇది కూడా వేపిద్దాంలే.
మరి నేను
ఎట్లా ఉంది బండి? ఎట్లా ఉంది?
వస్తుంది.
తీ బండిది స్టార్ట్ తీయే.
నేనా? పట్టుకో.
ఏం కాదు ఏది బాగుందా? నచ్చిందా?
సాని
కాదు నువ్వు ఏంటి బండి కావాలంటావు?
నేను అడిగి 1 వీక్ కూడా అవ్వలే, అప్పుడే తెచ్చావేంద్రా?
నీకు ఇష్టం అని చెప్పినావు కదా, అందుకని ఎందుకని తీసుకున్నానే.
అయితే నాకు ఏమి ఇష్టమైనా తెచ్చేస్తావు వెంటనే?
ఏదైనా తెచ్చేసి
అవునా? Thank you so much. So guys, అసలు నాకు మాటలు అయితే ఏం రావట్లేదు. అసలు నాకు ఇంత సర్ప్రైజ్ ఇస్తాడని కూడా అనుకోలేదు. నేను అడిగి 1 వీక్ అవుతుంది. నాకు జూక్ అంటే ఇష్టం నాన్న, జూక్ ఎప్పుడు తీసుకుంటా అని అడిగా. అండ్ బండి తీసుకున్న సందర్భంగా మేమైతే ఉదయం నుంచి గుడికి వెళ్దాం అనుకుంటున్నా. సో గుడికి అయితే ఈయన తీసుకెళ్తే అసలు ఈ గుడికే రాడు అసలు, కానీ తీసుకెళ్తా ఈరోజు గుడికి తీసుకెళ్ళి మంచిగా బండికి పూజ చేసి అలా షికార్ రైడ్ ఇస్తాం.
తీసుకో అట్లనే.
సో గైస్ ఫైనల్గా మేమైతే గుడికి అయితే వచ్చేసాం. వెంటనే అతని దగ్గరికి వెళ్ళి పూజ అయితే బండికి అయితే స్టార్ట్ చేసి మంచిగా దేవుణ్ణి మొక్కుకొని అప్పుడైతే మేము షికార్ స్టార్ట్ చేస్తాం. మన సబ్స్క్రైబర్స్ కూడా హారతి తీసుకోండి.
లేలే
ఏమన్నా రాహుల్ అగరబత్తులేవి
రెండు దండలు వేయమంటున్నా ఇద్దరికి, బండికి వేసి ఇద్దరు వేసుకోరా, డైరెక్ట్ అయిపోతుంది ఇక బండితో సహా పెళ్ళి.
చెప్పినా నాకు ఈలోపు
అది కొబ్బరికాయ అది ఉంది దానికి.
అగరబత్తీలు కూడా తీసుకు. పవన్ భాయ్ వచ్చేసిండు, కమాన్
హాయ్, ఆ దండ దానికి వేసిరు కానీ బండికి మీ ఇద్దరు కూడా వేసుకోరు, అయిపోతుంది ఇక.
ఏమంటున్నావు? టైం ఉంది, మస్తు టైం ఉంది మా ఇద్దరం వేసుకోవాలంటే.
చూసి కొబ్బరికాయ కింద కొట్టరు, డొంకి కొట్టరు.
వేరే అయిపోతుంది. చెయ్యి అంట కనుక్కుంటు
కేశవాయ స్వహం, నారాయణ స్వహం, ఓం భూహం, ఓం భవః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం తత్సర్వహిణ్యం భర్గోదవసతిమహం ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిర్సానం భర్గోస్వరం వదిలేండి. సమానత్వం అక్షం గుర్తుపెట్టుకోండి.
మామ.
యజమానస్య పాదక్షేద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే మహావిష్ణురాజ్ఞే ప్రవర్తమానస్య బ్రహ్మవిద్యపరార్థే శ్వేతగండాస్మిన్ వర్తమాన వ్యవహారికాంతమానేన శ్రీ
నా ఫేవరెట్ నా పెళ్ళ.
ఉత్తరాయణ శిశుషుతో ఫాల్గుణమాసే కృష్ణపక్షే అధ్యామం ద్వితీయాయ వాసరః వాసరస్తు భానువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణానుష్ఠాయాం సుగతోద్యమాన్ గోత్రానందస్య గోత్రం పానగోత్రభస్య ఋతిక్ నందస్య
పానరబోలు రితిక్ వీరేశం వీరేశం నాగమన్ వర్ష ఇందు.
వీరేశం నందస్య నాగమణి నందస్య పరశానమ్యః హిందూనందస్య
ఇందు
అరే నా కూతురు.
గోత్రం మీ
వీళ్ళు ఒకటే మ్యారేజ్ కపుల్స్.
ఒకటే marriage,
ఏయ్
ఇంకా పెళ్ళి కాలే.
future marriage couples.
గోత్రహానందస్య కడిపగోత్రభస్య నాయుడు నందస్య లక్ష్మీనమ్యః సోమేష్ నందస్య హిందూ నందస్య
పడిపలగొట్టు నాయుడు లక్ష్మి సోమేష్ ఇందు
రితిక్ చెప్పు, రితిక్ అని చెప్పు.
రితిక్.
ఋతిక్ నందస్య సహకుటుంబస్య సపరివార బాంధవస్య అస్మాకం సహ ఈ చేతి తీసుకోండి.
ఆహా, రెండిట్లో కలుపుకురా. యా,
కొద్ది కొద్దిగా వేస్తున్నాను.
ఓ
ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, నవరత్న స్థాపితం సింహాసనం సమర్పయామి.
ఫార్చునర్ వచ్చింది, నెక్స్ట్ ఫార్చునర్ కార్ అంట.
పాదయోః పాద్యం సమర్పయామి. చతుర్ముఖతాం బలాయ నమః. జపమాగ్రపమి.
అదే మరి ఎక్స్ట్రా అంటే.
దేవుడు కనబడుకో, దేవుడు కనబడుకో.
కూర్చో కూర్చో.
ఆగ్రా.